ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? మీ అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అంటే ఎవరి దగ్గర నుంచి మనకు స్వాతంత్రం వచ్చిందంటే బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి. గాంధీ మహాత్ముడు ఒక మాట అన్నాడండి, ఏంటో తెలుసా? బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మనకు స్వాతంత్రం వచ్చింది, కానీ నిజమైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుందంటే ఒక ఆడ మనిషి అంటే స్త్రీ 12 గంటలకు అర్ధరాత్రి ఒంటరిగా తన ఇల్లు చేరుకున్నప్పుడే నిజమైన స్వాతంత్రం అని ఆనాడు మహాత్మా గాంధీ ఈ మాట అన్నాడు. బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి అయితే స్వాతంత్రం వచ్చింది, కానీ మన హృదయంలో కామ, క్రోధ, మద, మత్సరాల నుంచి, అంటే చెడుతనం నుంచి, అసహ్యమైన కార్యముల నుంచి మనకు స్వాతంత్రం ఇంకా కలగలేదని చెప్పొచ్చు. ఎందుకంటే భయంకరమైన దినాల్లో ఉన్నాం. అసూయ, కోపం, మత్సరం, కామం, వికారం, వికృత చేష్టల్లో ఆ మధ్యలో వెళ్తా ఉన్నాం. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం. ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడు. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుడు మనల్ని ఆ యొక్క భయంకరమైన దాంట్లోంచి విడిపిస్తానే ఉన్నాడు. కానీ ఆ మనుషుడు విడిపిస్తా ఉంటే క్రీస్తు ఎన్నిసార్లు విడిపించినా మరలా దాని కిందకే వెళ్తున్నాడు. నాకు మందే కావాలి, నాకు ఆ కామచేష్టలే కావాలి, నాకు వికారపు క్రియలే కావాలి, అసహ్య కార్యములే నాకు కావాలని మనిషి మరలా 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 దాని కిందకే పోయి చిక్కుకుంటున్నాడు. కానీ ప్రభు అంటున్నాడు, ఎన్నిసార్లు నా రక్తం కార్చి నేను దెబ్బలు పొంది నేను బలియాగం చేసింది మళ్ళా దాని కింద నేను ఇరుక్కోవడానికా అని ప్రభు మనం చూసి ఎంతో విలపిస్తున్నాడు. ఎందుకు తెలుసా? మళ్ళా దాని కిందకే వెళ్తున్నాం. కానీ ఆనాడు బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మనకు విడుదల వచ్చింది, కానీ ఈ క్రియలన్నిటి నుంచి మనకు విడుదల కావాలి. విడుదల కావాలంటే ఏం చేయాలి? క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన ఆజ్ఞలు ఏమైతే ఉన్నాయో, ఆయన కట్టడ ఏమైతే ఉన్నాయో, ఆయన విధులైతే ఏమైనా ఉన్నాయో అవన్నీ నువ్వు అనుసరించి బహు జాగ్రత్త కలిగి నడిచినప్పుడు నీ ద్వారా అనేకులకు ఒక నీవు నడిచే మార్గం బట్టి అనేకులను చూసి ఆ మార్గంలో నడిపించబడే విధంగా నీ బ్రతుకుండాలి. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలు కూడా మరి ఆ యొక్క ఐగుప్తు దేశం నుంచి విడిపించినప్పుడు మార్గం మధ్యలోకి వచ్చిన తర్వాత మాకు అదే ఆ జీవితమే బాగుండేది, ఆ కీరకాయలు, ఆ తిండి వాటిని గురించే ఆలోచిస్తున్నారంట. ముందున్న స్వతంత్రం కలిగిన ఈ జీవితం కోసం ప్రజలు ఆలోచించాల. మరలా వెళ్ళి దాంట్లో ఇరుక్కోవాలని, మళ్ళా ఆ కాడి కిందికే పోవాలని. మనిషి ఎట్లుంటాడంటే మహాభయంకరమైన మనిషి. నేను విడిపిస్తాను రా బాబు అంటే వద్దు, నిన్ను క్షమించి మంచి మార్గంలో తీసుకెళ్తారు బాబు అంటే వద్దు, మరి నీకు ఒక శ్రేష్టమైన జీవితాన్ని ఇస్తానంటే వద్దు. ఏం కావాలా? ఆ చీకటి బ్రతికే కావాలి, ఆ యొక్క లోక సంబంధమైనవే కావాలి, ఆ పాప సంబంధమైనవే కావాలా అని దాంట్లోకి దాంట్లోకి పరిగెడుతున్నాడు చూడు.
ఈరోజు మనకి ఇంకా స్వతంత్రం రావాల్సి ఉంది. కాబట్టి మారు మనసు పొందు, రక్షణ పొందు. దేవుడు నీకోసమే రక్తం కార్చాడు, నీకోసమే సిలువ బలియాగం చేశాడు. కాబట్టి ఆయన జీవ మార్గంలో నడవడానికి ఒక మంచి తీర్మానం కలిగి జీవించు. దేవుడు అన్ని విషయాల్లో నిన్ను కాపాడి ఆ ప్రకారంగా నిన్ను నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు, ఆనాడు బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి స్వతంత్రం వచ్చింది, కానీ ప్రభా ఈరోజు కామక్రియల నుంచి, అసహ్య కార్యముల నుంచి, లోక సంబంధమైన వాంఛల నుంచి, మరి ఏది చూసినా మందు నుంచి ప్రతి భయంకరమైన క్రియలన్నీ మాలో ఉన్నాయి. వీటన్నిటిని బట్టి ప్రతి ఒక్కరికి స్వతంత్రం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మీరైతే స్వతంత్రాన్ని ఇస్తున్నారు, మరలా దాని కిందకే పరిగెడుతున్నారు. ప్రతి బిడ్డలకు విడుదల కలిగించమని, స్వస్థత కలిగించమని, రక్షణ కలిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.